అసలు యాక్చువల్గా ఈ నక్సలైట్ల అనే అంశాన్ని చూసేటువంటి లైనే డిఫరెంట్ లైను. ఏందబ్బా, ఏం గవర్నమెంట్లు ఇస్తున్నాయి, వాళ్ళు ఎంబడి పడుతున్నారు, బడులు చక్కగా లేవు, ఈడ యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ లేవు, ఉద్యోగాలు వస్తలేవు. అన్నమో రామచంద్ర అని జనం అసలు కనీసం నీకు ప్రోటీన్ ఫుడ్ కూడా తినే పరిస్థితి లేదు కదా. మేమైతే చెప్తున్నాం, నువ్వు ఆయుధాలు వదలాలని మేము కూడా చెప్తున్నాం, బరాబర్ ఆయుధాలు వదలాల్సిందే, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్కి రావాల్సిందే చెప్తున్నాం. దానికి దాని ప్రొసీజర్ ప్రాపర్గా చేయండి అని చెప్తున్నాం. మా బొట్టలం మేము ఈడ ఇళ్ళలో కూర్చొని, మేము అలీషాన్ బంగ్లాలో కూర్చొని నువ్వు మాత్రం జనంలో పడి నువ్వు రైఫల్ బట్టి కొట్టి చంపమని చెప్తలేం. బాంబులు వేసుకొని మీరు చావద్దు, వాళ్ళు చావద్దు. ఈ రెండు పంచాయతీలలో జనం చచ్చిపోతున్నారు, ఇక్కడ ఆదివాసులు చచ్చిపోతున్నారు. వాళ్ళు వదలాల్సిందే. దీని లైన్ వస్తేనే బెటర్ ఉంటుంది. మాకు కూడా బాధ అనిపిస్తుంది ఇట్లా పిట్టలు రాలినట్టు. ఎవరి గురించి వాళ్ళ బతుకులేంది, ఎక్కడైంది? ఒకరొకరు 30 30 40 40 సంవత్సరాలు వాళ్ళ తల్లి తెలియదు, తండ్రి తెలియదు, ఊరు తెలియదు, పాలులు తెలియదు, దోస్తులు తెలియదు, సోపతులు తెలియదు, ఏం తెలియకుండా పోయి జనం గురించి అడవులలో పోయి తిరుగుతున్నారు కదా. వాళ్ళు చచ్చిపోతుంటే పిట్టలు రాలంటే ఈ త్యాగం ఎవరు చేస్తారు చెప్పు? యాడికెళ్ళి నేను అన్నది కాదబ్బా, చాలా మంది బీజేపీ లీడర్లు కూడా చెప్పిండ్రు, నక్సలైట్ల ఆలోచన విధానమే మా ఆలోచన విధానం అని బీజేపీ వాళ్ళు కూడా అన్నారు, పెద్ద పెద్ద స్థాయి ఉన్నటువంటి వాళ్ళు.
అంటే వాళ్ళు భౌతికంగా టార్గెట్ పెట్టుకున్నారు 2020.
అవును, భౌతికంగా నువ్వు ఈ సమస్యలు ఉన్న రోజులు నువ్వు ఆదివాసీ పల్లెలకు కరెంటు లేదు, నీళ్లు లేవు, వాళ్ళకు ఉద్యోగాలు లేదు, చదువు లేదు, అవన్నీ ఇయ్యనన్ని రోజులు అవన్నీ ఉంటాయి కదా. కాకపోతే ఫామ్ చేంజ్ అవుతుంది. నేను అదే అంటున్నా, దాన్ని ఎలక్టోరల్ ఫామ్ కనుక వచ్చేది ఉంటే ఇటువంటి వాళ్ళందరినీ లోపల కూర్చోబెట్టచ్చు. అసలు వీళ్ళ ఈ దొంగలందరినీ ఫస్ట్ లోపల కూర్చోబెట్టాలి. మొత్తం ఎవరు బా ఏ రాజకీయ నాయకుడు నిజాయితీ పరున్నాడు చెప్పు? 99% పాలిటీషియన్స్ మొత్తం దొంగలే. అంత కాంట్రాక్టర్లు, ఇసుక కాంట్రాక్ట్ చేసినాడు, మైనింగ్ కాంట్రాక్ట్ చేసినాడు, ఎడ్యుకేషన్ మాఫియా, ఏంది హెల్త్ మాఫియా, ఈ మాఫియా గాళ్ళు మొత్తం వచ్చే కదా వాళ్ళు పైకి వచ్చి కూర్చున్నది. ఈ పాలిటీషియన్స్ అందరు చేయబట్టి ఈ గతి పడుతున్నది, లేకపోతే వాళ్ళ గాడికి ఎందుకు పోతుంది? కాకపోతే వాళ్ళు ఏంటంటే అందులోకెళ్ళి బయటకు వచ్చి ఇంట్లో వచ్చి ప్రజా ఉద్యమాలతోటి, ప్రజా ఉద్యమాలు తుపాకీ లేనటువంటి ఉద్యమాలతో కనుక వచ్చేది ఉంటే సమాజంలో చాలా మార్పులు జరుగుతాయి. లేకపోతే మిలిటరీకి అగేన్స్ట్గా కొట్లాడేంత సీన్ అయితే లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే LTT అటువంటిదే ఏం చేయలేకపోయింది కదా.